ఎన్నికల ముందు అటు వైసీపీ తరఫున ఇటు టీడీపీ తరఫున వకాల్తా పుచ్చుకొని పనిచేసిన ఛానల్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే వ్యాఖ్యానాలు చేసేవాళ్ళు, వ్యక్తిగతంగా నడిపేవాళ్ళు కూడా అటో ఇటో ఉన్నారనేది చాలా స్పష్టం. దీనికి భిన్నంగా రెండిట్లో ఉన్నటువంటి సమస్యలు, లేదా ఇరుపక్షాల కోణాలు, రాజకీయ విధానాలు, లౌకికతత్వం, మతతత్వం, కేంద్రం, రాష్ట్రం ఇట్లాంటి మాటలు మాట్లాడిన వాళ్ళు వీళ్ళంతా చప్పగా ఉన్నట్టు భావించడం కూడా జరిగింది. ఎంత అనడానికి ఎంతోమంది లేరు, ఒక ముగ్గురు నలుగురు ఉంటారేమో, కానీ వాళ్ళని కూడా ఏదో ఒకటి చేసే ప్రయత్నం జరిగింది. అయితే ఇప్పుడు ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ఇది ఇంకో రూపం తీసుకుంటుంది. అదేమిటంటే చాలా స్పష్టంగా టీడీపీ చాలా చిక్కుల్లో ఉందని వైసీపీ, వైసీపీ శిబిరంలో కలతల గురించి మాత్రమే టీడీపీ, ఈ రెండు కూడా ఇంకా ఎక్కువగా ఇప్పుడు ప్రచారం చేస్తున్నాయి. నిజానికి రెండు పార్టీలకు కూడా వాటి వాటి సమస్యలు ఉన్నాయి. ఇందులో ముందుగా అధికార పక్షాన్ని తీసుకుంటే వైసీపీ శిబిరంలో కలతలే తక్కువగా లేవు. బయటికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, వెళ్తున్న వాళ్ళు ఉన్నారు. సరే, నేను చాలాసార్లు చెప్పినట్టు నూట యాభై మంది ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు సమస్యలు కూడా కొంచెం ఎక్కువగానే ఉండొచ్చు, కానీ అంతకు మించి కూడా ఉన్నాయి. దీంట్లో జగన్ చేసిన ప్రతిదీ చాలా దూరదృష్టితో, చాలా అద్భుతమైన వ్యూహ నైపుణ్యంతో, చాతుర్యంతో చేశారు. అన్నీ కూడా తుత్తునీలైపోతాయి అన్నట్టుగా పెద్ద ప్రచారం చేసే వాళ్ళు ఒక పెద్ద సెక్షన్. దీనివల్ల నిజానికి ఏ పార్టీకి ఉపయోగం జరగదు. విమర్శనాత్మకంగా సలహాలు లేకపోతే సూచనలు లేకపోతే వ్యాఖ్యలు చేస్తే వాళ్ళు ఏమైనా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది, కానీ ఒకటే ఊదర కొట్టడం వల్ల ఏమి ఉపయోగం లేదు. ఉంటే ఇంత పరిస్థితి కూడా వచ్చేది కాదు. అయితే రెండో వైపున టీడీపీ చెప్పిన ఇప్పుడు ఈరోజు కూడా బాలశౌరి వెళ్ళిపోతారని, ఇంకొక ఆయన వెళ్ళిపోతారని నడుస్తుంది. అదేమి ఒకవైపు నుంచి ఇంకోవైపు చేరడం అన్నంత మాత్రాన తలకిందులు అయిపోతుందని కూడా మనం భావించలేము. అంతిమంగా ఓట్లు పోల్ చేయించుకోవడం మీద, ఓటర్లను కన్విన్స్ చేసుకోవడం మీద ఉంటుంది. కానీ స్పష్టంగా ఒకటైతే కనిపిస్తుంది, ఒక ఎదురుగాలి ప్రతికూల వాతావరణం అయితే పెరుగుతూ ఉంది. ప్రధాన ప్రత్యర్థిగా ఉన్న తెలుగుదేశం జనసేన శిబిరం బలపడుతూ ఉంది. బీజేపీ కూడా వాళ్ళ దగ్గరకు వస్తుంది అనే అనుమానాలు కూడా పెరుగుతున్నాయి. దీన్ని వైసీపీ కానీ ముఖ్యమంత్రి జగన్ కానీ తక్కువగా అంచనా వేస్తున్నారు నేను అనుకోవడం లేదు. ఈ సవాళ్ళను వాళ్ళు తీవ్రంగానే తీసుకుంటున్నారు. అందుకోసమే పవన్ కళ్యాణ్ దెబ్బతీయటం, చంద్రబాబును ఏకాకిం చేయటం అన్న దాని మీద వాళ్ళు దృష్టి పెట్టారు. బీజేపీ మీద కూడా వాళ్ళకు తోచిన ఒత్తిడి వాళ్ళు తెస్తున్నారు. షర్మిల రావడం, ఇండియా కూటమి లాంటిది ఏర్పడుతుందనే ఆలోచనలు, దీనివల్ల కూడా కొంత అన్ని ఓట్లు తెలుగుదేశానికి పోకుండా కొన్నిటి వస్తాయేమో అనే అంచనా కూడా వాళ్ళకు ఉండొచ్చు. కానీ మామూలు సగటు మనుషులు లేదా ఓటర్లు, పేదవాళ్ళు మాకెప్పుడు తారసపడుతుంటారు అనేక సందర్భాల్లో. వాళ్ళలో ఇదివరకు వాళ్ళు ఏకగ్రీవంగా వైసీపీ గురించి మాట్లాడేవాళ్ళు, ఇప్పటికి వచ్చేసరికి కొంత సందేహాస్పదంగా మాట్లాడుతున్న వాళ్ళు, లేదా ఇప్పటికీ అలాగే మాట్లాడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ సందేహాలు వ్యక్తం చేసే వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతుంది. సో ఖచ్చితంగా ఒక ఎదురుగాలి వీస్తుంది, ఎదురుగాలి పెరుగుతూ ఉంది అనే అభిప్రాయం ఉంది. కానీ తెలుగుదేశం విషయం ఏంటి? తెలుగుదేశానికి సమస్యలు లేవా? తెలుగుదేశంలో అందరూ సంతోషంగా ఉన్నారు. చాలా గట్టిగా మాట్లాడినా లేదా ఎదుటి వాళ్ళ మీద బూతులు తిట్టిన మంత్రులు, మాజీ మంత్రులు కూడా టీడీపీకి సంబంధించి ఇప్పుడు సంతోషంగా ఉన్నారా? వాళ్ళ వ్యాఖ్యలు దేన్ని సూచిస్తున్నాయి? అలాగే ఇటు నుంచి అటు వెళ్ళిన ఎంపీలు ఉన్నారు, అక్కడక్కడ ఎమ్మెల్యేలు లేదా ఆశావహులు కూడా ఉన్నారు కదా. దీన్నేమో మనం తక్కువ చేసి, ఉదాహరణకు గల్లా జయదేవ్ గురించి కొంతమంది ఇది ఇస్తారు, అది ఇవ్వరు, ఇంకొంతమంది అటువే ఇస్తారు. దీనివల్ల ఉపయోగం ఉంది. కాబట్టి ప్రాథమికంగా అధికార పార్టీ పట్ల వ్యతిరేకత పెరుగుతూ ఉంది, అసంతృప్తి పెరుగుతూ ఉందనే అభిప్రాయం నిజమైనప్పటికీ ఇదంతా పూర్తిగా మారిపోయి అంతా తెలుగుదేశం జనసేన వైపు మారిపో మళ్ళింది అని అనడానికి ఇంకా సమయం పడుతుంది. ప్లస్ జనసేన తెలుగుదేశం పొత్తు పూర్తి స్థాయిలో ఫలప్రదంగా రావడం కూడా ఇంకా మనం జరగాల్సి ఉంది. బీజేపీ కోణం ఒకటి ఉంది. అంతర్గతంగా సర్దుబాట్లు ఎలా చేస్తారు? లోకేష్ ఫ్యాక్టర్, పవన్ ఫ్యాక్టర్, పవన్ కళ్యాణ్ తరఫున ఏ హరిరామ జోగయ్య ఇంకా ముఖ్యమంత్రి కావాలి, మాకు కూడా సగం కాలం ఇవ్వాలి, ఇలాంటి కోరికలు ముందుకు తెస్తున్నారు. ఇది ఏమవుతుంది? ఇలాంటి అంశాలు చాలా ఉన్నాయి. వీటి అన్నింటినీ వదిలేసి ఏదో వన్ సైడ్గా పిక్చర్స్ ఇచ్చేసుకోవటం, ఇంకా అంతా అయిపోయింది అనుకుంటే ఎందుకు ఇంక హడావుడి, ఎందుకు తిరగటం, ఎందుకు ఇదంతా? ఇప్పుడు మూడు నెలలు వెయిట్ చేయాలి, ఈరోజు అయితే ఎనభై ఏడు రోజులే వెయిట్ చేయాలి. అంత ఏకపక్షంగా ఇంకా కాలేదు. ఎదురుగాలు ఎందుకని ఏకపక్షం ఇంకా కాలేదు, అది నేను చెప్పదలుచుకుంది. ఇంకా రెండవది లేదా మూడవది, గతంలో ఒక విధంగా అటు ఇటు అని పోలరైజ్డ్ విభజితమైన మీడియాలో మాట్లాడి ఉండొచ్చు, కానీ ఎన్నికలప్పుడు కూడా అలాగే మాట్లాడుకుంటే ఎవరికి ఉపయోగం లేదు. ఎన్నికలప్పుడైనా సరే ఎవరిని బలపరచదలుచుకుంటే పూర్తిగా బలపరచుకోవచ్చు, ఏ ఇబ్బంది లేదు, వాళ్ళకి ఇష్టం అది. కానీ విమర్శనాత్మకంగా ఉన్నామని చెప్పేవాళ్ళు మటుకు, లేదా కనీసం ఏ పక్షం తీసుకోలేదు మేము అని చెప్పేవాళ్ళు మటుకు వాళ్ళైనా రెండు కోణాలు చూడాల్సి ఉంటుంది. ఇక మూడవది, లౌకిక తత్వం అనే ఒక పదం, రాష్ట్రాల హక్కులు, ఆంధ్రప్రదేశ్కి జరిగిన ప్రత్యేక అన్యాయం కేంద్రం నుంచి అన్న అంశం వీళ్ళ విమర్శల్లో ఉంటుందా లేదా? పార్టీలు వదిలేయండి, మూడు ప్రాంతీయ పార్టీలు ఎలాగూ బీజేపీకి అనుకూలమే, కానీ కనీసం ఇవి మాట్లాడే వాళ్ళని దాన్ని మాట్లాడతారా లేదా, అది ఒక ఎజెండాగా తెస్తారా లేదా, ఇది పెద్ద ప్రశ్న. ఎజెండాగా తెచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఉదాహరణకు జేడీ లక్ష్మణ్ నిన్న కూడా ఓ సదస్సులో పాల్గొన్నారు ఆయన. కానీ వాళ్ళు కూడా బీజేపీ పేరు కేంద్రాన్ని పెద్దగా ప్రస్తావించట్లేదు.
రాష్ట్రంలో పరిస్థితులు వీటి మీదే సంచరిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఇది కీలకమైన మలుపులో ఉంది ఆంధ్రప్రదేశ్ రాజకీయం. ఎన్నికల పోరాటం దానికి తరస్థాయి. ఇప్పుడు ఒక సరైన అంచనాకు ఎలా వస్తారు? అధికార పార్టీ ఆఖరి నిమిషంలో దిద్దుబాట్లు చేసుకుంటుందా, లేదా అంత జగన్ జగన్ తెలివితేటలు, జగన్ వ్యూహం వాటిని పొగుడు పొగిడి పరవశించడంతోనే సరిపోతుందా అనేది ఒకటి. తెలుగుదేశం పార్టీ బీజేపీతో కలవటం ద్వారా తన అవకాశాలు కొంత తగ్గించుకుంటుందా? బీఆర్ఎస్కు జరిగింది తెలంగాణలో. చాలామంది ఇక్కడ కేసీఆర్ను అక్కడ జగన్ను పోలుస్తున్నారు. అది నిజమే, ఇద్దరు ముఖ్యమంత్రులుగా ఉండే ఆయన ఉన్నాడు, ఈయన మాజీ, ఈయనేమో ఇంకా ఉన్నారు ఎన్నికలు. కానీ బీజేపీతో కలవటం అన్న విషయంలో చంద్రబాబు కనుక పొత్తు పెట్టుకుంటే ఈ పోలిక పెరుగుతుంది. ఇది కీలకమైన అంశం. జనసేన లేదా జనసేన అని ఇప్పుడున్నట్టే ఉంటారా? వాళ్ళల్లో ఇంకా చేరికలు పెరిగే కొద్దీ, వాళ్ళ సామాజిక బృందం ఒత్తి వర్గం ఒత్తిడి పెరిగే కొద్దీ కొన్ని కోరికలు తెస్తారు. ఏమీ తేకుండా లోబడి ఉంటే పూర్తిగా చంద్రబాబు చెప్పిన దానికే మనం బలపరచాలని పవన్ కళ్యాణ్ గతంలో తమ కార్యకర్తలకు చెప్పిందే ఇప్పుడు ఆయన విధానంగా మారితే అప్పుడు మళ్ళీ ఆయనను వాళ్ళు పూర్తిగా ఆమోదిస్తారు. ముద్రగడ వస్తాడు పద్మనాభం అన్న తర్వాత, ముద్రగడ పద్మనాభం వస్తాడు అన్న తర్వాత అట్మాస్ఫియర్ కొంచెం మారింది ఖచ్చితంగా, మొగ్గిటు వచ్చింది. కానీ దాన్ని ఆధారం చేసుకుని పవన్ కళ్యాణ్ అసర్షన్ ఏ విధంగా ఏ మేరకు ఉంటుందన్నది కూడా ఇక్కడ కీలకం. ఇంకా కాంగ్రెస్కు షర్మిల నిలదొక్కుకోవాలి, ఆమె పదవేదో తేలాలి, పథమేదో తేలాలి, ఆమె ఎవరెవరిని కలుపుకుంటారు, ఎంత తీవ్రంగా ఎంత నిశ్చితంగా మాట్లాడతారు. ఇప్పుడు లౌకిక తత్వం అన్న మాట ఆమె నిన్న ఉపయోగించారు మొదటిసారి, అది ప్రధాన అంశంగా కూడా ముందుకు వస్తుందా మనం చూడాలి.